ఆదికాండము 49వ అధ్యాయము మరియు 50వ అధ్యాయము. ఈ ఆదికాండం 49వ అధ్యాయంలో దేవుని ప్రణాళికలో ఉన్న విషయాలను తెలియచేస్తుంది. ఈ అధ్యాయంలో ఆశీర్వాదాలు, శాపాలు, తీర్పులు, వాగ్దానాలకు సంబంధించిన గొప్ప అంశాలు ఈ ఆదికాండం ముగింపులో నమోదు చేయబడ్డాయి. యాకోబు విశ్వాసంతో దేవుని నిబంధన సాధనంగా కనాను దేశంలో ఇశ్రాయేలీయుల విజయం, స్థిర నివాసం కోసం, దానికి మించిన మరింత మహిమాన్వితమైన యుగం కోసం ఎదురుచూశాడు. తన ప్రజలు నిరాశాజనకమైన ఫలింపని పరిస్థితులలో ఉన్నప్పుడు దేవుడు ఈ ప్రవచనాన్ని ఇచ్చి వాళ్ళ భవిష్యత్ అంతటికీ ప్రణాళిక వేశానని తెలియచేశాడు. యాకోబు కుటుంబానికి భవిష్యత్తు ఐగుప్తు బానిసత్వానికి మించి వాగ్దాన దేశంలో ఉంది. అయితే దానిలో పాల్గొనే వారి నమ్మకత్వంపై వాళ్ళు ఆశీర్వాదాలను అనుభవించటం ఆధారపడి ఉంది. గంభీరమైన తన మరణశయ్య నుంచి యాకోబు అతని కుమారులను విశ్లేషించి ఆ విశ్లేషణను భవిష్యత్తులోని గోత్రాలకు అందించాడు. యాకోబు తన కొడుకులను పిలిపించి ఇలా అన్నాడు: సమకూడండి, చివరి రోజుల్లో మీకు ఏమేమి సంభవిస్తాయో అవి మీకు తెలియచేస్తాను. యాకోబు కొడుకులారా, రండి, ఆలకించండి, మీ తండ్రి ఇశ్రాయేలు చెప్పేది వినండి. రూబేను, నీవు నా పెద్ద కొడుకువు, నా బలానివి, నా శక్తి ప్రథమ ఫలానివి, ఘనతలోనూ బలంలోనూ ఆధిక్యం గలవాడివి, కానీ నీళ్లలాగా అస్థిరుడివి. నీది ఉన్నత స్థాయి కాదు, ఎందుకంటే నీ తండ్రి యొక్క మంచం మీదికి ఎక్కావు, దాన్ని అపవిత్రం చేశావు. నిజంగా అతడు నా మంచం మీదికి ఎక్కాడు. షిమ్యోను, లేవి అన్నదమ్ములే, వారి ఖడ్గాలు దౌర్జన్యం చేసే ఆయుధాలు. నా ప్రాణమా, వారి కుట్రలో చేరకు, నా హృదయమా, వారి సభలో చేరకు. ఎందుకంటే వారు కోపపడి మనుషులను చంపారు, వినోదంగా ఎడ్ల గుదికాళ్ల నరం తెగగొట్టారు. వారి కోపం తీవ్రంగా ఉంది, వారి ఆగ్రహం క్రూరంగా ఉంది, అవి శాపగ్రస్తమైనవి. నేను వారిని యాకోబు ప్రజలలో చెదరగొడతాను, ఇజ్రాయేలులో పటాపంచలయ్యేలా చేస్తాను.
యూదా, నీ అన్నదమ్ములు నిన్ను స్తుతిస్తారు. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉంటుంది. నీ తండ్రి కొడుకులు నీ ఎదుట సాగిలపడతారు. యూదా సింహం పిల్లలాంటివాడు. నీవు చీల్చిన దాని దగ్గర నుంచి వచ్చావు. సింహంలాగా, ఆడసింహంలాగా పొంచి ఉంటాడు. పడుకొని తల ఎత్తుతాడు. అతణ్ణి రేపడానికి తెగించేవాడెవడు? షిలోహు వచ్చే వరకు యూదా దగ్గర నుంచి రాజదండం పోదు. ఆయన పాదాల మధ్య నుంచి అధికార దండం పోదు. ఆయనకు ప్రజలు విధేయులవుతారు. ద్రాక్ష చెట్టుకు తన గాడిదను కడతాడు. మేలిరకమైన ద్రాక్ష చెట్టుకు తన గాడిద పిల్లను కడతాడు. ద్రాక్షరసంలో తన బట్టలను, ద్రాక్షల రసంతో తన దుస్తులను ఉతుకుతాడు. ద్రాక్షరసం కంటే అతని కళ్ళు గాఢమైన రంగు కలవి. పాల కంటే అతని పళ్ళు తెల్లనివి. జెబూలూను సముద్ర తీరం వైపు కాపురముంటాడు. అతని ప్రాంతం ఓడలకు రేవుగా ఉంటుంది. అతని సరిహద్దు సీదోను వైపుకు ఉంటుంది. ఇశ్శాఖారు రెండు పశువుల దొడ్ల మధ్య పడుకొని ఉండే బలమైన గార్ధబం వంటివాడు. విశ్రాంతి స్థలం మంచిదని, తన ప్రదేశం రమ్యమైనదని అతనికి తోస్తుంది. గనుక అతడు బరువులు మోయడానికి తన భుజం వంచుతాడు. చాకిరీ చేసే దాసుడు అవుతాడు. దాను ఇశ్రాయేలు గోత్రాల్లో ఒక గోత్రంగా ఉండి తన ప్రజలకు తీర్పు చెప్తాడు. దాను త్రోవలో పాములాగా, దారిలో గుర్రం గుదికాలును కరిచి రౌతు పడేలా చేసే కట్లపాములాగా ఉంటాడు. యెహోవా, నీవు ప్రసాదించే రక్షణ కోసం ఎదురుచూస్తున్నాను. గాదు విషయమేమంటే దోపిడీగాళ్ళు అతని పైబడతారు. అతడు వెనుక నుంచి వాళ్ళ పైబడతాడు. ఆషేరు సంగతంటారా? అతని భోజన పదార్థాలు శ్రేష్టమైనవి. రాజులకు తగ్గ భక్ష్యాలు అతని దగ్గర దొరుకుతాయి. నఫ్తాలి విడుదల పొందిన లేడిలాగా ఉన్నాడు. మధుర వాక్కులు పలుకుతాడు. యోసేపు ఫలవంతమైన కొమ్మలాంటివాడు. ఊట దగ్గర ఉండి దాని రెమ్మలు గోడ మీద నుంచి వ్యాపించే ఫలవంతమైన కొమ్మ వంటివాడు. విలుకాళ్ళు అతణ్ణి హింసించారు, బాణాలు వేశారు.
అతణ్ణి ద్వేషించేవారు వాళ్ళు. అయితే అతని విల్లు స్థిరంగా ఉంది, అతని చేతులు బలంగా ఉన్నాయి. ఇది యాకోబు యొక్క పరాక్రమశాలి అయిన దేవుని హస్తాల వల్ల అయ్యింది. ఇశ్రాయేలు యొక్క ఆధారశిల కాపరి అనేవాని పేరిట అది అయ్యింది. నీకు సహాయం చేసే నీ తండ్రి యొక్క దేవుని వల్ల, నిన్ను దీవించే అమిత శక్తిగల దేవుని వల్ల అది అయ్యింది. ఆయన నీకు పరం నుంచి వచ్చే ఆశీస్సులను, కింద దాగి ఉన్న జలాగాధ ఆశీస్సులను, స్తనాల గర్భాల ఆశీస్సులను అనుగ్రహిస్తాడు. నీ తండ్రి పొందిన ఆశీర్వాదాలు నిత్యమైన పర్వతాలంత ఎత్తుగా ఉన్నాయి. అవి నా పూర్వీకుల ఆశీస్సుల కంటే గొప్పవి. ఈ ఆశీస్సులు యోసేపు తల మీద, అతని అన్నదమ్ముల్లో ప్రత్యేకమైన అతని నడినెత్తి మీద ఉంటాయి. బెన్యామీను చీల్చే తోడేలు లాంటివాడు. ఉదయం చంపిన దాన్ని తింటాడు, సాయంకాలం దోపిడీ పంచి ఇస్తాడు. ఇవన్నీ ఇశ్రాయేలు 12 గోత్రాలు. వారి తండ్రి వారిని దీవిస్తూ వారితో చెప్పినది ఇదే. ఎవరి దీవెన వారికి తగినదే. తరువాత అతడు వారికి ఇలా ఆజ్ఞాపించాడు, నేను నా పూర్వీకుల దగ్గరికి పోతున్నాను. నన్ను నా పూర్వీకుల దగ్గర పాతిపెట్టాలి. హిత్తీవాడైన ఎఫ్రోను భూమిలోని గుహలో నన్ను పాతిపెట్టాలి. ఆ గుహ కనాను దేశంలోని మమ్రే ఎదుట ఉన్న మక్పేలా మైదానంలో ఉంది. అబ్రహాము దాన్ని, ఆ మైదానాన్ని హిత్తీవాడైన ఎఫ్రోను దగ్గర శ్మశాన భూమి కోసం కొన్నాడు. అక్కడే అబ్రహామును అతని భార్య శారాను పాతిపెట్టారు. అక్కడే ఇస్సాకును అతని భార్య రిబ్కాను పాతిపెట్టారు. అక్కడే నేను లేయాను పాతిపెట్టాను. హేతుజాతి వాళ్ల దగ్గర కొనుక్కున్న ఆ మైదానాన్ని, అందులోని గుహను నేను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. యాకోబు తన కొడుకులకు ఇలా ఆజ్ఞాపించటం చాలించి మంచం మీదికి తన కాళ్ళు ముడుచుకొని ప్రాణం విడిచి తన వారి దగ్గరకు చేరాడు. యోసేపు తన తండ్రి మీద వాలి అతని ముఖం ముద్దు పెట్టుకుని కన్నీళ్లు విడిచాడు. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యాలతో తన తండ్రి మృతదేహాన్ని సిద్ధపరచాలని తన సేవలో ఉన్న వైద్యులకు ఆదేశించాడు. ఆ వైద్యులు ఇశ్రాయేల్ మృతదేహాన్ని అలా సిద్ధం చేశారు. ఆ పని పూర్తి చేయడానికి 40 రోజులు పట్టింది. సుగంధ ద్రవ్యాలతో ఒక మృతదేహాన్ని స్థిరపరచడంలో అంతకాలం పడుతుంది.
అతని విషయం ఈజిప్టు వాళ్ళు 70 రోజులు విలపించారు. అతని విషయం విలపించే రోజులు గడిచాక యోసేపు ఫరో ఇంటి వారిని చూచి, మీరు నన్ను దయతలచి చూస్తూ ఉంటే నా పక్షంగా చక్రవర్తితో ఇలా మాట్లాడండి. నా తండ్రి నా చేత శపథం చేయిస్తూ చెప్పినదేమిటంటే, నేను చనిపోతున్నాను. కనాను దేశంలో నేను నా కోసం తవ్వించుకున్న సమాధిలో నీవు నన్ను పాతిపెట్టాలి. కనుక దయచేసి నా తండ్రిని సమాధి చేయడానికి నన్ను వెళ్ళనివ్వండి. ఆ తరువాత నేను తిరిగి వస్తాను అని చెప్పండి అన్నాడు. ఫరో, నీ తండ్రి నీ చేత చేయించిన శపథం ప్రకారమే వెళ్ళి నీ తండ్రిని సమాధి చెయ్యి అన్నాడు. యోసేపు తన తండ్రిని పాతిపెట్టడానికి వెళ్ళాడు. అతడే కాదు, ఫరో పరివారమంతా, ఫరో ఇంటి పెద్దలంతా, ఈజిప్టు నాయకులంతా, యోసేపు ఇంటి వారంతా, తన అన్నదమ్ములు, తన తండ్రి ఇంటి వారంతా అతనితో పాటు వెళ్ళారు. అయితే తాము తమ చిన్నవాళ్లను, మందలను, పశువులను మాత్రమే గోషెన్ ప్రదేశంలో విడిచిపెట్టారు. రథాలు, రౌతులు కూడా అతనితో పాటు వెళ్ళారు. ఆ సమూహం చాలా పెద్దది. వారు యొర్దాను నదికి పడమటగా ఉన్న అతదు అనే అతడి కళ్ళం దగ్గరికి చేరి అక్కడ చాలా బిగ్గరగా, తీవ్రంగా విలపించారు. యోసేపు తన తండ్రి విషయం 7 రోజులు సంతాప దినాలుగా పాటించాడు. ఆ దేశవాసులైన కనాను వాళ్ళు అతడు కళ్ళం దగ్గర జరుగుతున్న ఆ విలాపాన్ని చూసి ఈజిప్టు వాళ్లకు ఇది తీవ్రమైన విలాపమే అన్నారు. అందుచేత ఆ స్థలానికి ఆబేల్ మిస్రాయిం అనే పేరు వచ్చింది. అది యొర్దాను నదికి పడమటగా ఉండేది. యాకోబు వారికి ఆజ్ఞ ఇచ్చినట్టే అతని కొడుకులు అతని విషయం చేశారు. కనాను దేశానికి అతని మృతదేహాన్ని తీసుకువెళ్లారు. అబ్రహాము తనకు శ్మశాన భూమిగా మమ్రే ఎదుట హిత్తీవాడైన ఎఫ్రోను దగ్గర కొనుక్కున్న మక్పేలా మైదానంలోని ఆ గుహలో పాతిపెట్టారు. యోసేపు తన తండ్రిని సమాధి చేశాక అతడు, అతని అన్నదమ్ములు, అతని తండ్రిని సమాధి చేయటానికి వెళ్ళిన వారంతా తిరిగి ఈజిప్టుకు వచ్చారు. తమ తండ్రి చనిపోయిన తరువాత యోసేపు అన్నలు, ఒకవేళ యోసేపు మనల్ని విరోధభావంతో చూచి మనం అతనికి చేసిన కీడుకు ప్రతీకారం చేసి తీరుతాడేమో అని చెప్పుకున్నారు. కనుక వారు యోసేపుకు ఇలా కబురు పంపారు, మీ తండ్రి చనిపోయే ముందు మాకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమంటే, మీరు యోసేపుతో ఈ విధంగా చెప్పాలి, నీ అన్నలు నీకు కీడు చేశారు, నిజమే, కానీ ఇప్పుడు వారి అపరాధాన్ని, పాపాన్ని క్షమించు. అందుచేత దయచేసి మీ తండ్రి యొక్క దేవుని దాసులమైన మా అపరాధాన్ని క్షమించండి. వారు చెప్పిన మాటలకు యోసేపు ఏడ్చాడు. తరువాత అతని అన్నదమ్ములు వచ్చి అతని ఎదుట సాష్టాంగపడి, మేము మీ దాసులం అన్నారు. యోసేపు వారితో, మీకు భయం ఉండకూడదు, నేను దేవుని స్థానంలో లేను కదా. మీరు నాకు కీడు చేయటానికి ఉద్దేశించారు, కానీ ఆ కీడును మేలుకే దేవుడు ఉద్దేశించాడు. అంటే చాలామందిని సజీవంగా కాపాడటం దేవుని ఉద్దేశం. ఇది ప్రస్తుతం కూడా జరుగుతూ ఉంది కదా. కనుక మీరు భయం మానండి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తాను అన్నాడు. వారిని ఆదరించాడు, వారితో దయగా మాట్లాడాడు. యోసేపు అతని తండ్రి కుటుంబం వారు ఈజిప్టులోనే ఉండిపోయారు. యోసేపు 110 ఏళ్లు బ్రతికి ఎఫ్రాయిం సంతానాన్ని మూడో తరం వరకు చూడగలిగాడు. మనష్షే కొడుకు మాకీరుకు సంతానం కలిగినప్పుడు వారిని యోసేపు వడిలో ఉంచారు. యోసేపు తన అన్నదమ్ములతో, నేను చనిపోతున్నాను, అయితే దేవుడు మిమ్ములను తప్పక ప్రత్యేకంగా సందర్శించి ఈ దేశము నుంచి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో శపథపూర్వకంగా ఇస్తానన్న దేశానికి తీసుకువెళ్తాడు అన్నాడు. యోసేపు, దేవుడు మిమ్ములను తప్పక ప్రత్యేకంగా సందర్శిస్తాడు, మీరు నా ఎముకలను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళాలి అంటూ ఇశ్రాయేలు సంతానం చేత ఒక ప్రమాణం చేయించుకున్నాడు. యోసేపు 110 ఏళ్లు బ్రతికి చనిపోయాడు. వారు సుగంధ ద్రవ్యాలతో అతని మృతదేహాన్ని సిద్ధపరిచి ఈజిప్టు దేశంలో ఒక శవపేటికలో ఉంచారు.